అమ్మాయి గారు కాఫీ. అమ్మాయి గారు, అమ్మా మీకు టీ, ఇదో మీ కాఫీ. సార్ మీ టీ. కాఫీ తాగలేదే అమ్మాయి గారు? ఏమిటి అమ్మాయి గారు ఎప్పుడు నవ్వుతూ కళకళలాడుతుండేవారు, ఇవాళ ఏంటి అట్టున్నారు?
ఇవాళ నా మనసు ఏం బాగోలేదు శేఖర్.
ఎందుకని అమ్మాయి గారు?
అన్ని విషయాలు అందరికీ చెప్పలేంగా.
నేను మాత్రం అందరికీ చెప్పమన్నానా? నా ఒక్కడికే చెప్పండి అమ్మాయి గారు.
నువ్వు చాలా అదృష్టవంతుడివి శేఖర్. జీవితం ఏ మనిషికైనా ఇవ్వాల్సిన కానుక. ప్రతి విషయాన్ని నీలా నవ్వుతూ తేలిగ్గా తీసుకోగలగటమే.
ఆఫీసులో అలా ఉన్నారు కదా అని ఇక్కడ తీసుకొస్తే ఇక్కడ విచారంగా ఉంటే ఎలా అమ్మాయి గారు? పోనీ మీకేమిస్తే నవ్వుతారా చెప్పండి? ఆ చాక్లెట్ తెచ్చిపెట్టనా? ఐస్ క్రీమ్ తెచ్చిపెట్టనా? పోనీ మల్లెపూలు తెమ్మంటారా? పోనీ
పోనీ ఆగిపోయావే, నా మొహంలో నవ్వు చూడ్డానికి.
కట్టుకు తిరిగినట్టు చెప్తావేరా? నా తల్లి తనకు తాను ఎన్నుకున్న సంబంధమేగా, అది మాట్లాడటం కూడా గొప్పేనా?
నీకన్నీ తేలిగ్గానే ఉంటాయి నానమ్మా. నీ మనవరాలు మనసిచ్చినంత మాత్రాన ఆ మధు తండ్రి ఒప్పుకోవాలని ఎక్కడుంది? అసలు ఎంతమంది కొడుకులు ఇష్టపడ్డ సంబంధాలకి తండ్రులు అడ్డుపట్టలేదు.
అంటే
ఆ మధు తండ్రి దర్జా హోదా చూసి ఒప్పుకోడేమో అనుకున్నాను, కానీ చాలా మంచివాడు అనిపిస్తుంది. చివరికి తేలిగ్గానే ఒప్పుకున్నాడు. మూడం వెళ్ళగానే ముహూర్తాలు పెట్టుకుందాం అన్నాడు. చలాయ్, నువ్వేమంటావు?
అదేం చెప్తుందిరా, నువ్విలా సంబంధం ఖాయం చేసుకురావడానికి వెళ్ళేవో లేదో నా తల్లికి పెళ్లి కళ వచ్చేసింది. ఏది?
పొద్దుపోయే వరకు పని ఉంటుందా అమ్మాయి గారు?
ఏమిటన్నా?
అదే చీకటి పడింది, అందరూ ఇళ్ళకెళ్ళిపోయారు. మీరు కాసేపు పని చేస్తానని చెప్పండి, మీకేం కావాలో తెచ్చి పెడతాను.
లేదు శేఖర్, ఆర్డర్స్ ఎక్కువగా ఉండటం వల్ల పంజాస్లో పడి టైమే మర్చిపోయాను.
అయితే పదండి, నేనే ఇంటి దాకా వచ్చి దిగ పెడతాను.
అలాగే శేఖర్, ఇక నువ్వు వెళ్ళు, నేను వెళ్తాను. ఇక్కడే మా ఇల్లు.
అలాగే అమ్మాయి గారు.
శేఖర్, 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 శేఖర్,
అమ్మాయి గారు,
శేఖర్, అది సరే కానీ నీకు డాష్ ఇచ్చిన కారు ఎవరిదో తెలుసా?
ఆ కారు తెలీదు.
పోనీ కారు నెంబర్ అయినా గుర్తుందా?
అయినా అయిపోయిన దానికి ఆరాలు వివరాలు ఎందుకండి?
ఎందుకంత సంకోచిస్తావు? నా దగ్గర దాపరికం దేనికి చెప్పు శేఖర్.
దాపరికం కాదు, కొన్ని నిజాలు తెలిసినా చెప్పటం ధర్మం కాదు అమ్మాయి గారు.
అంటే నువ్వు నా దగ్గర కూడా నిజాన్ని దాస్తున్నావు అన్నమాట. నీకు నా మీద ఉన్న అభిమానం, గౌరవం ఇదన్నమాట.
అంత మాట అనకండి అమ్మాయి గారు, నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు, మీరేమీ అనుకోవద్దు. ఆ కారు మధుబాబు గారిది. ఆయనకి నేనంటే ఎందుకో మీ మనసు నొప్పించడం ఇష్టం లేక ఇంతవరకు చెప్పలేదు.
మధు, ఎందుకు హీనమైన పనిచేశావు? ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకోవడానికి ప్రయత్నించావంటే అసలు నిన్నేమనుకోవాలి? ఇన్నాళ్ళు నువ్వెంతో మంచివాడు అనుకున్నాను, కానీ నీలో మానవత్వమే లేదని ఇప్పుడే తెలుసుకున్నాను.
లక్ష్మి, జరిగిన యథార్థాన్ని తెలుసుకోకుండా ఏమిటి అభాండం?
ఏమిటా యథార్థం? నువ్వు బుద్ధిపూర్వకంగా శేఖర్కి డాష్ ఇచ్చింది అబద్ధమా? అతని మీద అసూయ ద్వేషాలు పెంచుకున్నది అబద్ధమా? అతని ప్రాణాలే తీయాలనుకున్నది అబద్ధమా?
నీకు ఈ ఆవేశంలో నేనేం చెప్పిన అబద్ధంగానే కనిపిస్తుంది. నా మీద విశ్వాసం అనేది లేకపోయాక
ఆ విశ్వాసాన్ని నువ్వే పోగొట్టుకున్నావు.
నీ గురించి ఎంత గొప్పగా ఊహించుకున్నాను, మన ముందు జీవితాన్ని గురించి ఎన్ని కళ్ళు కన్నాను, అన్ని తారుమారు చేశావు. నువ్వెంత స్వార్థపరుడు అనుకోలేదు.
లక్ష్మి,
ఇక నువ్వు నాకేం చెప్పక్కర్లేదు. శేఖర్ మీద నాకున్న ఆదరాన్ని, చనువుని నువ్వు అపార్థం చేసుకున్నావు, అసూయను పెంచుకున్నావు. నేను మరో మగవాడితో మాట్లాడితేనే అపార్థం చేసుకుని అనుమానం పెంచుకునేవాడివి. రేపు మనం పెళ్లి చేసుకున్నా ఈ పెనుబోతో నేను జీవితాంతం వెంటాడుతూనే ఉంటుంది. దీనివల్ల నీకే సుఖం ఉంటుంది, నాకే సుఖం ఉంటుంది.
లక్ష్మి, నీ ధోరణి నీదే, కానీ నేను చెప్పేది వినిపించుకోవే.
వినిపించుకోవడం కాదు, ఇలాంటి సంకుచితత్వం అంటే నాకు అసహ్యం. ఇకనైనా నీ ప్రవర్తన మార్చుకో.
మధు, ఆఫ్టర్ ఆల్ ఒక ఆడపిల్ల నోటికొచ్చినట్లా దులుపుతుంటే నోరు పెగలేదారా ఇడియట్. ఏదో ప్రేమించానన్నావు కదా, పెళ్లి చేసుకుంటానంటే సరే అన్నాను. వాళ్ళ అన్నయ్య వచ్చిన కాళ్ళ వేళ పడితే ఒప్పుకున్నాను. ఇంత బుద్ధి తక్కువ పని చేస్తావు అనుకోలేదు.
ఆ దురుస్తనం అణచాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా సాధ్యం కాలేదు డాడీ.
అదే నీ తెలివి తక్కువతనం. ఆ అమ్మాయి ఇప్పుడే నిన్ను ఎన్నన్నా నోరెత్తలేనంత అదుపులో పెట్టిందంటే రేపు నువ్వు చెప్పిన మాట వింటుంది.
ఏం లేదు డాడీ, పది మందిలో చేసుకుంటానని మాట ఇచ్చాను. నేను ఇప్పుడే అదుపులో పెట్టబోయాను అనుకోండి, ఒకవేళ నన్ను చేసుకోనని ఎదురు తిరిగితే నేను సంఘంలో తిరగలేను. అయినా మూడు ముళ్ళు వేశాక దారికి రాకేం చేస్తుంది డాడీ? నేను ఇప్పుడే గీసిన గీటు దాటకూడదు అని పట్టుబడితే బాగుండదని ఊరుకున్నాను.
అంటే అలసిచ్చావన్నమాట. ఆ అమ్మాయి ధోరణి చూస్తుంటే రేపు కాపురానికి వచ్చిన తర్వాత మన ఇంటి మీదే కాకుండా నా మీద కూడా పెత్తనం చెలాయించేలాగా ఉంది. ఎంత ఉద్యోగం చేసుకునే ఆడదైనా మగవారి చిటికిన వేలు పట్టుకుని నడవాల్సిందేగా.
కానీ లక్ష్మి,
ఏమిటో లక్ష్మి, దాని పొగరు ఎలా అణచాలో నాకు తెలుసు. ఆడదాని గర్వం అణచడం ఎంతసేపు పట్టదురా. పెళ్లి నిశ్చయమైందిగా, రేపు పెళ్లి పందిట్లో నేను చెప్పిన దానికల్లా నువ్వు తలూపితే చాలు, దాని అహంకారం ఎగరగొట్టమే కాకుండా మన కాళ్ళ మీద పడేలాగా చేస్తాను. తగిన గుణపాఠం నేర్పుతాను.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. సుముహూర్తాచ్చ గృహ్ణంతు. అందరికి అక్షంతలు.
ఆపండి ఆపండి, సరిగ్గా ముహూర్తం టైంకే పెళ్లి కూతురనే మాయమయ్యేంటి? పిలవండి.
నా కోసం ఆపటం దేనికి? నేను ఇక్కడే ఉన్నానండి. త్వరగా కానివ్వండి ఆ మంత్రాలు, ముహూర్తానికి ఇంకా మూడే నిమిషాలు టైం ఉంది.
చలపతి,
ఏమిటండి?
మంత్రాలతోనే చెల్లెల మెల్ల మూడు ముళ్ళు వేయిద్దాం అనుకుంటున్నావా? ఏమిటి ఎలా చూస్తావు? అర్థం కాలేదా? ముందు కట్నం చదివించి తరువాత సూత్రధారణ జరిపించాలనే సంప్రదాయం కూడా తెలీదా?
కట్నమా? ఆ మాట మనం ఎప్పుడు అనుకోలేదే.
ఆది నుంచి వస్తున్న ఆచారానికి అనుకోవటం దేనికి, అడగటం దేనికి? తూతూ బాజాలతో పెళ్ళైంది అనిపించుకోవడానికి ఇది ఉత్తిత్తి పెళ్ళా? కట్నం డబ్బులు ఉందో ఈ పెళ్లి ఖచ్చితంగా జరగదు.
శంకరయ్య గారు, మీరు అలా ఒక్క మాటతో కొట్టేయకండి. పెళ్లిపీటల మీద పేచి పెట్టడం భావ్యం కాదు. ఉన్న పళంగా కట్నం తెమ్మంటే.
అంత చేతగాని వాడివి లగ్నం కోసం ఎందుకు తొందరపడ్డావు? ముందుగా డబ్బు జాగ్రత్త చేసుకోవాలనే ఇంగిత జ్ఞానమైనా ఉండక్కర్లా?
అన్నయ్య, నువ్వేం బ్రతిమాలక్కర్లేదు. కట్నం మీద ఆశ ఆయనకుండొచ్చు, కానీ ఇచ్చే స్తోమత మనకు లేదని ఈయనకు స్పష్టంగా తెలుసు.
ఇదిగో అమ్మాయి, ఇన్నాళ్ళు కొంగు ముడేసుకు తిరిగినంత మాత్రాన మా వాడు నిన్ను ఊరికినే పెళ్లి చేసుకుంటాడు అనుకోకు.
శంకరయ్య గారు, మాటలు జాగ్రత్తగా రానివ్వండి. ఏం మధు, మాట్లాడవే?
ఎంత నిగ్గదీసినా వాడిని నేను చెప్పినట్టు చేయాల్సిందే. కట్నం అక్కడ పెట్టిందే వాడిని నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఖచ్చితంగా చెబుతున్నాను.
మీ నాన్నగారు అంత గొడవ చేస్తుంటే నోట్లో నాలుక లేని వాళ్ళ ఊరుకుంటావే? మాట్లాడు మధు, మాట్లాడు.
నేనే మాట్లాడను, మా నాన్న చెప్పినట్టు చేసేవాణ్ణి నేను.
అయితే వినండి.
అమ్మా లక్ష్మి,
నువ్వు ఊరుకో అన్నయ్య. సంతలో పశువు నమ్ముకున్నట్లు కొడుకు నమ్ముకునేంత అల్పుడికి నేను కోడలు కాలేను. తండ్రి చెప్పిన దానికంతా గంగిరెద్దులా తలాడించే అయోగ్యుడికి, అసమర్థుడికి నేను భార్యను కాలేను.
ఆగు, నువ్వు నన్ను ప్రేమించావు, సిగ్గు శరం వదిలి లోకం చీ అంటుందన్న జంకైనా లేకుండా నాతో కలిసి తిరిగావు. అంతేకాదు, నువ్వు ఆడదానివన్న మాట కూడా మరిచి నాతో పాటు తాగావు. నిన్ను ఒళ్ళు తెలియని స్థితిలో కారులో తీసుకొచ్చి వదిలేస్తే నువ్వు తూలుతూ వెళ్లడం వాడవాడంతా చూశారు. నీ పరువు మర్యాద ఎప్పుడో మట్టిలో కలిసిపోయాయి. ఇప్పుడు నన్ను కాదంటే నిన్నెవడూ చేసుకోడు. నన్ను చేసుకోవడం తప్ప నీకు వేరే గత్యంతరం లేదు.
మధు, నేను నిన్ను పవిత్రంగా చూశాను, పవిత్రంగానే ప్రేమించాను. నువ్వు నన్ను పవిత్రంగా చూడగలవనుకున్నాను. కానీ నీది విషపు చూపని, నీ మనసంతా మలినమేనని తెలుసుకోలేకపోయాను. ప్రతి స్త్రీ జీవితంలో భాగస్వామిని ఎన్నుకోవడం సహజమే. అలాగే నేను నీ ధర్మపత్నిని కావాలని కోరుకున్న మాట నిజమే. కానీ నువ్వు నన్ను విలాస వస్తువుగా భావించావు. నన్ను లొంగ తీసుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేశావు. నన్ను మోసం చేసి తాగించావు. నేను నీతో ముడిపడ్డానని లోకాన్ని నమ్మించి నన్ను బానిసని చేసుకోవాలని ప్రయత్నించావు. నేనది పసిగట్టి శారీరకంగా నీకు దూరంగా ఉండగలిగాను. నా సౌశల్యాన్ని కాపాడుకోగలిగాను. ఇక నువ్వు నన్ను బ్లాక్మెయిల్ చేయలేవు. ఏ పాపమూ చేయను నేను. ఇప్పుడు మరొకరిని పెళ్లి చేసుకోవడం ధర్మ విరుద్ధమేమీ కాదు.
నువ్వెంత విచ్చలవిడిగా తిరిగిందానివో కళ్ళున్న ప్రతివాడికి వెల్లడైపోయింది. ఇక నిన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడే నిర్భాగ్యుడు ఎవడూ ఉండడు.
Shut up! ఇప్పుడే మీ కళ్ళ ముందే మీ కొడుకంటే ఎన్నో రెట్లు గుణవంతుని పెళ్లి చేసుకోబోతున్నాను. చూడండి. శేఖర్,
అమ్మాయి గారు,
పాపబుద్ధితో ఒక స్వార్థపరుడు నన్ను అట్టడుక్కి తొక్కేయాలని చూస్తున్నాడు. ఈ సమయంలో నువ్వే నాకు దేవుళ్ళ కనిపించావు. నన్ను పెళ్లి చేసుకో శేఖర్.
నేనా?
ఎందుకంత ఆశ్చర్యపోతున్నావు? నా మీద విశ్వాసం లేదా?
అంత మాట అనకండి. మిమ్మల్ని దేవతగా భావించేవాణ్ణి, ఆరాధించేవాణ్ణి. ఒక్కసారిగా మిమ్మల్ని భారీగా ఊహించుకోవటం,
ఆడ తనను అభిమానించి గౌరవించే భర్తను పొందాలని కోరుకుంటుంది. ఆ అదృష్టాన్ని నాకు దక్కించు శేఖర్.
నీ మనసులో నాకు ఇంత స్థానం ఉందని నేను అనుకోలేదు. నిజంగా నేను అదృష్టవంతుణ్ణి. నీ విశ్వాసాన్ని, గౌరవాన్ని ప్రాణప్రదంగా కాపాడతాను.
కానివ్వండి.
భజంత్రీలు వాయించండి అయ్యా. ఓం మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తు.
తప్పుకుంది. నా మనవరాలు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా సరైన నిర్ణయమే తీసుకుంటుంది. తనకు నచ్చిన వాణ్ణి మెచ్చిన వాణ్ణి చేసుకుంది.